ఈరోజు డే 5. మన ఛానల్లో అమ్మవారి చాలా వీడియో అయితే లాస్ట్లో ఉంటుంది, చూసేయండి.
భద్రమక్క, సాయిరామ్, సాయిరామ్, సాయిరామ్.
Hi, hello, welcome back to our channel. నేను మీ proddutur abbayi tharunని. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 2 వీడియో, డే 5. ఈరోజు చెన్నకేశవ స్వామి గుడికి అయితే వచ్చేసినాము. చెన్నకేశవ స్వామి గుడిలో అయితే ఫుల్ రష్ ఉన్నారు, చూసేయండి ఒకసారి.
ఇన్ని చెట్లలో దూరి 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 కొంచెం రిలీఫ్గా ఉంది. చూడండి, నా వెనకాల అంతా ఎన్ని చెట్లు.
బాబా ఆయన మంచోడే, మనకే ఎత్తుతున్నాడు.
ఏ ప్రభు, ఏ హరిరామ్.
నువ్వే పడుతున్నావు, అంతా నువ్వే పడుతున్నావు.
చెప్పు.
నన్ను చెప్పు అంటది అన్నాడు నీకే.
మరి నేను చూస్తానా అని చేయడం లే. సర్లే, నేను చూడనులే, చెయ్యి.
అనుమా.
షయాస్టే టీవీ.
యాడికి మా అట్ట ముందరికి ముందరికి తోసుకుంటూ వస్తున్నా, లైన్లో ఉందా పోనీ.
శ్రీ మహాలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు అలంకారం వచ్చేసి శ్రీ మోహిని వనవిహారిణి దేవి అలంకారం, చూసేయండి.
మమ్మీ, జనాలలో ఇరుక్కుపోయినా. మా బాబు, బాబు, కదలాలమ్మా, కదలాలా.
ఈరోజు అయితే మా వాళ్ళందరితో చాలా సరదాగా గడిపేశానండి.
పక్క పక్క.
మన శివాలయంలో కూడా ఈరోజు శ్రీ పార్వతీదేవి అలంకారం అండి.
పోతున్నా, రావాలి కదా. అందరు జనాలు ఉన్నారు, నేనేం చేస్తా? వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉంటే ఎటు ఒకసారి.
బా, లేట్ అయినా వదిలినారు స్వామి. ఎట్టనో 9:30 అవుతుంది. ఈరోజు 10:30 అంట టైం. ఈరోజు మన అమ్మవారి శాలలో రెండు అలంకారాలు కాబట్టి చాలా లేట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే టైం వచ్చేసి 9:45 అయితే కావస్తుంది. ఇంతలో సుధమ్మ వాళ్ళు అయితే కనిపించేశారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారండి. ఎట్టకేలకు ఆ తల్లి చల్లని ఆశీర్వాదాల కోసం, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం డే 1 నుంచి డైలీ అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నానండి. ఈరోజు వచ్చేసి డే 5, శ్రీ బిల్వవృక్ష నివాసిని పార్వతీదేవి అలంకారం చూసేయండి. ఈరోజు ఒక్కరోజు లేట్ అయింది, రోజు తొందరగానే పోతున్నాం. ఈరోజు మటుకు 11 అవుతుంది, ఇప్పుడు పోతున్నాం ఇంటికి. వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.